యేసుప్రభు ఎదుట ఈ యొక్క ట్యాక్స్ కలెక్టర్ ఉన్నప్పుడు అతనికి ఆధ్యాత్మికమైన విషయము అర్థమైంది. అంటే యేసు ప్రభులో ఉండే వెలుగులో అతని చీకటి జీవితం నిలవలేకపోయింది. ఆ చీకటి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ చీకటి పేరే అన్యాయం, అక్రమం. ఆయన చేసిన అన్యాయం, అక్రమము అక్కడ ఒప్పుకుంటున్నాడు. మనిషి తన హృదయమందు దేవుని విశ్వసించి నోటితో దేవుని నమ్మితే, ఒప్పుకుంటే, దేవుణ్ణి ఒప్పుకుంటే అతను రక్షింపబడతాడు. ఎప్పుడైతే అతను నోటి నుంచి హృదయంలో ఉన్నవన్నీ బయటికి పంపిస్తున్నాడు. హృదయంలో ఏమున్నాయి? చీకటి, చీకటి ఉంది. ఆ చీకటి సంబంధమైనవి ఉన్నాయి. అన్యాయం, అక్రమం. నేను అన్యాయంగా డబ్బు సంపాదించాను, అక్రమంగా డబ్బు సంపాదించాను, దయచేసి ఇవన్నిటిని సరి చేసుకుంటాను నేను అని యేసు ప్రభుతో చెప్పడం జరిగింది ఆ ట్యాక్స్ కలెక్టర్.